హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. రోజు ఈవినింగ్ మేము ఎక్కడికి వెళ్తున్నాము తమ్నైల్ చూసారు కదండి. రోజు ఈవినింగ్ అయితే మేము కొత్త రూమ్కి షిఫ్ట్ అయిన కాంచి ఇక్కడ వాకింగ్ ట్రాక్ కడుతున్నారు. పిల్లలతో కలిసి నేనైతే ఈవినింగ్ టైం 5 o'clockకి వెళ్తున్నాను. 5 to 6:30 వరకు వాకింగ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకుని అలా చేస్తున్నామండి. పిల్లలకు కూడా ఇక్కడ ఆడుకోవడానికి ఏమీ లేవు, అందుకని అట్లా తీసుకెళ్తే కొంచెం బాగుంటుంది అనేసి అయితే నేను తీసుకెళ్తున్నాను. అందుకని అయితే మేము రోజు ఈవినింగ్ వాకింగ్కి అయితే వెళ్తున్నామండి. ఇక్కడైతే నేను వాకింగ్ చేస్తున్నాను. బాగా అంటే ఈ మధ్యకాలంలో బాగా స్ట్రెస్ ఎక్కువైపోయి బాగా వెయిట్ బాగా పెరిగాను.
మెల్లంగా వీడియో.
అందుకనేసి మాట ఇంక పిల్లల్ని ఆడుకొని నేను వాకింగ్ చేస్తానంటే అక్కడ ఉన్న చెట్ల ఆకులన్నీ పీకేసి వాళ్ళు ఒకరికొకరు జల్లుకుని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. కాసేపు అట్లా ఏదో వాళ్ళకి నచ్చిన ఆటలు నన్ను కాసేపు అంటే కాసేపు చేయనిస్తున్నారంటే మళ్ళీ వస్తున్నారు. కాసేపు ఫోన్ ఇవ్వని, కాసేపు అదని ఇదని బాగా చేస్తున్నారు. సర్లే అనేసి వాళ్ళకి కాసేపు ఫోన్ ఇస్తాను. నెక్స్ట్ ఏంటంటే ఇంక మళ్ళీ వాళ్ళు నాతో పాటు వన్ రౌండ్ వేసాక రెస్ట్ తీసుకుంటారు. ఇంక ఇదేనండి.
నాతో పాటు మా పిల్లలు కూడా ఒక రౌండ్ వేస్తారు. తర్వాత నేను ఒక 4-5 రౌండ్స్ వేసేసరికి 6:30 అవుతుంది, 6:10, 6:20 అట్లా అవుతుంది. ఈ లోపు మా హస్బెండ్ వస్తారు. మా హస్బెండ్తో పాటు మేము కూడా ఇంటికి వచ్చేస్తాము. ఇంక ఇంతేనండి వీడియో అయితే. ఏదో చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.